ఈ ఐదు తప్పులు చేయకపోతే లైఫ్ చాలా బాగుంటుంది అని నాకు చాలాసార్లు అనిపించింది. చేతులు కాలాక ఆకలి పట్టుకుంటే ఏం లాభం చెప్పండి, అలా ఉంది నా పరిస్థితి. నాకే కాదు, ఈ వీడియో చూస్తే మీకు కూడా అనిపిస్తుంది. ఎందుకంటే మీకు కూడా ఇవి మీ లైఫ్లో జరిగే ఉంటాయి. అవేంటో తెలుసుకోవాలంటే ఫుల్గా వీడియో చూసేసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదామా, వచ్చేసేయండి. Hi hello guys, welcome back to our channel. నేను మీ సిరిని. ఈరోజు వీడియో వచ్చేసి కామన్గా అందరి లైఫ్లో జరిగే ఒక ఐదు విషయాలు తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళిపోదామా, వచ్చేసేయండి. ఫస్ట్ పాయింట్ వచ్చేసి టైం వాల్యూ తెలుసుకోకపోవడం. అంటే చాలామంది ఇప్పుడు ఏదైనా ఒక పని మొదలు పెట్టాలనుకున్నారనుకోండి, ఆ ఈరోజు వద్దులే రేపు మొదలు పెడదాంలే అని చెప్పేసి చాలామంది అలా అనుకుంటూ ఉంటారు. నేను కూడా అలాగే అనుకొని అనుకొని ఇప్పుడు చాలా బాధపడుతున్నా, ఎంత టైం వేస్ట్ చేసా అని చెప్పేసి. ఎప్పుడు ఏదనుకుంటే అప్పటికప్పుడు అది మొదలు పెట్టేయాలి. ఆ రేపు చేద్దాంలే మన్నాడు చేద్దాంలే అని చెప్పేస్తే టైం వేస్ట్ అయిపోతుంది. టైం వేస్ట్ అయిందనుకో మళ్ళీ తిరిగి రాదు. టైం వేస్ట్ అయితే మళ్ళీ తిరిగి రాదు. ఎవరైనా ఏదైనా మొదలు పెట్టాలనుకుంటే అప్పటికప్పుడు ఏదైనా పని చేసేయండి. ఏదైనా పని చేయాలనుకుంటే అప్పటికప్పుడు చేసేయండి. రేపు మన్నాడు చేస్తా లేకపోతే రెండు రోజుల తర్వాత చేస్తా అని అనుకోకండి. ఏదైనా చేయాలనుకుంటే చేసేసేయండి. టైం వేస్ట్ అయితే చేయకండి, ఎందుకంటే మీరు చాలా బాధపడతారు. నేను చూడు చాలా బాధపడుతున్నాను. వన్ ఇయర్ టైం వేస్ట్ చేసేసా చేసేసాని. వన్ ఇయర్ నేను యూట్యూబ్లో అంటే బాగా కష్టపడి ఉంటే యూట్యూబ్లో సక్సెస్ అయ్యేదాన్ని కదా. వన్ ఇయర్ టైం వేస్ట్ అయింది, మళ్ళీ తిరిగి రాదు కదా అని చెప్పి నేను చాలా ఫీల్ అవుతున్నా. నాలాగా మీరు ఫీల్ కాకూడదంటే ఏదైనా పని చేయాలనుకుంటే వెంటనే చేసేసేయండి. సెకండ్ పాయింట్ వచ్చేసి ఫియర్ వల్ల స్టార్ట్ చేయకపోవడం. భయంతో ఏ పని స్టార్ట్ చేయకోకుండా ఉంటాం. ఆ భయం అనేది తీసి పక్కకు పడేసి మీకేమనిపిస్తే అది చేసేసేయండి. భయపడుతూ కాదు, ధైర్యంతో ముందడుగు వేసి మీకేమనిపిస్తే అది చేయండి. యూట్యూబ్ స్టార్ట్ చేయాలా యూట్యూబ్ చేయండి, లేకపోతే బిజినెస్ స్టార్ట్ చేయాలా బిజినెస్ చేయండి, లేకపోతే ఇంకేమన్నా ఇంకేమన్నా వేరే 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 ఇలా మీకేమనిపిస్తే అది చేయండి. భయంతో ఎప్పుడు ఏది వెనకడుగు వేయకండి. ధైర్యం తెచ్చుకొని ముందడుగు ముందడుగు వేయండి, ఏదైతే అది అవుతుందో అంతే. థర్డ్ పాయింట్ వచ్చేసి రాంగ్ పీపుల్ ఒపీనియన్స్కి వాల్యూ ఇవ్వడం. వాళ్ళు తప్పుడు మనుషులు అని తెలుసు కదా, మళ్ళీ ఎందుకు వాల్యూ ఇస్తావు? వాళ్ళ మాటకి ఎందుకు వాల్యూ ఇస్తావు? వాళ్ళు రాంగ్ పీపుల్ అని తెలిసినా కూడా నువ్వు వాళ్ళు చెప్పే మాటలకి అని కొట్టే ఊ కొట్టేసి పక్కకు వచ్చేసి నీకేదనిపిస్తే అది చేసేసి, వాళ్ళు ఏదో చెప్పారని చెప్పేసి వాళ్ళు ఏదో నవ్వుకుంటారని చెప్పేసి నువ్వు ఏదైనా చేయాలనుకున్న పని ఆగిపోకూడదు. ఈ అనుకుంటే అనుకోనిలే బ్రో, ఏమవుతుంది, నవ్వుకొని వాళ్ళు చేయని పని మనం చేస్తున్నాం అంతే కదా. రాంగ్ పీపుల్కి ఎప్పుడు వాల్యూ ఇవ్వకండి. వాళ్ళ ఒపీనియన్సే రాంగ్. ఎప్పుడు వాళ్ళకు అంటే వాళ్ళు మనం చెడిపోవాలని చెప్తారు కానీ మనం బాగుపడాలని ఎప్పుడు చెప్పరు, అంతే. రాంగ్ పీపుల్ ఒపీనియన్స్కి చాలా దూరంగా ఉండండి. అసలు చెప్పొద్దండి నాకు మీ ఒపీనియన్సే చెప్పకండి అని చెప్పి మొగ మీద చెప్పండి ఆ మనుషులకి. ఇంకా ఫోర్త్ పాయింట్ వచ్చేసి కన్సిస్టెన్సీ లేకుండా స్టాప్ చేయడం.
అంటే ఇప్పుడు నాకు తెలిసి నేను యూట్యూబర్ కాబట్టి యూట్యూబ్ గురించి చెప్దాం. ఇప్పుడు నేను ఒక two three days videos upload చేస్తా, వ్యూస్ రాలేదు అని చెప్పి నేను ఆపే ఆపేస్తే అది కన్సిస్టెన్సీ లేకుండా స్థిరంగా లేకుండా ఆపేసినట్టు అవుతుంది. పోతే పోని, ఈరోజు కాకపోతే రేపు వస్తాయి, మొన్నాడు వస్తాయి, లేకపోతే వన్ వీక్ తర్వాత వస్తాయి, వన్ మంత్ తర్వాత వ్యూస్ వస్తాయి, లేకపోతే టూ మంత్స్ తర్వాత వ్యూస్ వస్తాయని చెప్పేసి చేస్తూనే ఉండాలి, ఆగిపోకూడదు. స్థిరంగా ఒకచోట ఉండాలి. అలా ఉండకోకుండా రాలేదు మన చేత కాలేదని చెప్పి ఆగిపోకూడదు. ఇంకా ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి సెల్ఫ్ బిలీఫ్ లూజ్ అవ్వడం అన్నమాట. అంటే ఇప్పుడు ఏదైనా నీ మీద నీకు నమ్మకం ఉండాలి. అలా కాదని చెప్పేసి అయ్యో నేను ఇది ఇప్పుడు యూట్యూబ్ అనుకోండి, అయ్యో నేను యూట్యూబ్ చేయలేనేమో, నాకు వ్యూస్ రాలేదే, ఎవరు సపోర్ట్ చేయలేదని చెప్పేసి నాకు చేత కాదేమో అని నేను నేను అనుకుంటే అది నేను ఇంకా ఓడిపోయినట్టే. లైఫ్ కూడా అదే చెప్తుంది, ఇంకా నీ నువ్వు ఓడిపోతున్నావు అని చెప్పేసి. అదే నువ్వు మనసులో నీ చే నువ్వు చెయ్యగలవు, నీ చేత అవుతుంది, ఎందుకు కాదని చెప్పేసి నీ మనసుకు నువ్వు చెప్పుకో, తప్పకుండా నీ లైఫ్ కూడా అదే చెప్తుంది, నువ్వు గెలుస్తావని చెప్పేసి రిజల్ట్స్ చూపిస్తూ ఉంటుంది అనమాట. ఎప్పుడు సెల్ఫ్ బిలీఫ్ని లూజ్ అవ్వద్దు, నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకో, నీ మీద నమ్మకాన్ని నువ్వు ఎప్పుడు కోల్పోకూడదు. నిన్ను నువ్వు నమ్మకపోతే ఇంకా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు నిన్నేం నమ్ముతారు? అందుకే నిన్ను ఎవరు నమ్మినా నమ్మకపోయినా నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకో, నేను ఇది చెయ్యగలను, చేసి తీరుతానని చెప్పి నీ మనసుకు నువ్వు చెప్పుకో. లైఫ్ నీకు కూడా అలాగే చూపిస్తుంది, నువ్వు చేయగలవని లైఫ్ కూడా నీకు చెప్తుంది ఏదో ఒక రూపంలో. ఈ ఐదు తప్పులు చాలామంది చేసే ఉంటారు కదా, నా లైఫ్లోనే కాదు మీ లైఫ్లో కూడా ఖచ్చితంగా జరిగే ఉంటాయి. ఇలా ఈ ఫైవ్ పాయింట్స్లో ఏదో ఒక టూ త్రీ పాయింట్స్ అయినా లేకపోతే వన్ పాయింట్ అయినా జరిగే ఉంటుంది. ఏదైనా చేద్దామని చేయి చేయకపోవడం, మీ మీద మీరు నమ్మకం కోల్పోవడం, ఇలా చాలా చేసే ఉంటారు. తప్పులు మనుషులు తప్పులు మనుషులు మాట విని చేయకుండా ఆగిపోవడం, ఇలా చాలా చేసి ఉంటారు. టైం వేస్ట్ చేయడం, ఇప్పుడు బాధపడుతూ ఉంటారు, ఇలా చాలా చేసే ఉంటారు. మీరు ఏం చేశారో లైఫ్లో, అంటే మీరేం మిస్టేక్ చేశారో లైఫ్లో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. ఈ ఐదు తప్పులు చేయకపోతే లైఫ్ చాలా బాగుంటుంది. నేను కాదు మీకు మీరే అనుకుంటారు, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, అవి ఈ తప్పులు చేయకపోతే మనం బాగుండేవాళ్ళేమో అని అనిపిస్తూ ఉంటుంది కదా కొంతమందికి. ఇప్పుడు ఏదైనా మనం తప్పు చేసి ఉంటాం, అయ్యో తప్పు చేయకపోతే బాగుండేది కదా అని మీకు అనిపిస్తూ ఉంటుంది. అలా ఈ తప్పులు నెక్స్ట్ టైం రిపీట్ కాకుండా చూసుకోండి, మీ లైఫ్ చాలా బాగుంటుంది. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఇంకా మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye guys.